హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to mom with Yassu cooking world YouTube channel. First time మన వీడియోస్ని చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఉంటే మన ఛానల్ గ్రోత్ అయ్యి ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. సరే, నేనైతే ఈరోజు చాలా స్పెషల్ కర్రీ చేస్తున్నాను. అదే పూల్ మఖానాతో గోంగూర వేసి చేస్తున్నా. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మనం పచ్చిరొయ్యలు గోంగూర కర్రీ చేస్తాం కదండి, సేమ్ అలానే ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఏంటో చూసేద్దామా? ట్వంటీ గ్రామ్స్ వరకు పూల్ మఖానా తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ కట్ట గోంగూర తీసుకుని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. పూల్ మఖానా వేసుకుని వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, అప్పుడైతేనే క్రిస్పీగా అవుతాయి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఒక పూల్ మఖానా తీసుకుని ప్రెస్ చేసినట్లయితే అది విడిగా పొడి పొడిగా అయితే రావాలి. ఎలా రాకపోతే ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలని అర్థం. ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుని వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వన్ ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. అది పొడవుగా కట్ చేసుకుని ఒక ఆనియన్ వరకు వేసుకోవాలి. అలాగే మూడు వరకు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాల్సి ఉంటుంది. వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది పింకిష్ కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక టమాటోని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. టమాటో త్వరగా మగ్గడం కోసం నేను కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ కుక్ చేసుకుంటే టమాటో అనేది త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరనైతే దీనిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిసేలా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాల్సి ఉంటుంది. మూత పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల ఈ గోంగూర అనేది త్వరగా మగ్గిపోతుంది. ఇది మగ్గే లోపల మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే వన్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎందుకు వేసుకుంటున్నామంటే గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కదా, అందుకు కొంచెం కారం కోసం పచ్చిమిర్చిని ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కచ్చా పచ్చగా అయితే దంచుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే గోంగూర అనేది మెత్తగా మగ్గిపోయింది. ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలా పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు దీంట్లోకి పావు స్పూన్ వరకు పసుపుని అలాగే టేస్ట్కి తగినంత కారాన్ని వేసుకోవాలి. కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి మీరు మీ టేస్ట్కి తగినంత అయితే వేసుకోండి. అలాగే సాల్ట్ని కూడా తగినంత వేసుకుని మొత్తాన్ని కలిసేలా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం పూల్ మకానా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలా మిశ్రమం అంతా ఈ పూల్ మకానాకు పట్టేలా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి గ్రేవీ ఎంత కావాలి అనుకుంటామో అంతవరకు వాటర్ని యాడ్ చేసుకుని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. మనం ముందుగా వేసిన మసాలా ఏదైతే ఉందో దానివల్ల ఈ కర్రీ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుందండి. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి వాటర్ వేసిన తర్వాత అంతా అయితే కలుపుకుని మనం మూత పెట్టుకుని ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాల్సి ఉంటుంది. మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే మన కర్రీ అనేది ఈ విధంగా అయితే రెడీ అయింది. పూల్ మకానాని చెక్ చేసుకుంటే మనకి మెత్తగానే కుక్ అయింది. కాకపోతే నాకు కొంచెం వాటరీగా ఉంది, అందుకని నేను మరొక నిమిషం పాటు మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకుంటున్నాను. ఒక నిమిషం తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే కర్రీ గ్రేవీ అనేది థిక్గా కనిపిస్తుంది. సో మన పూల్ మఖానీ గోంగూర కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా అలాగే స్పైసీగా ఉండి గోంగూర పూల్ మఖానా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా బాగుంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. పూల్ మఖానా వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అవి ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.